Praise the Lord. ఈ దినము కొరకు సిద్ధపరచబడిన దేవుని వాక్యాన్ని చదువుకుందాం. శ్రద్ధగా ఆలకించగలరని మనవి. యోహాను సువార్త పదిహేడవ అధ్యాయము పదిహేడవ వచనం చదువుకుందాం.
సత్యమందు వారిని ప్రతిష్ఠ చేయుము, నీ వాక్యమే సత్యము.
ప్రభునందు ప్రియులారా, ముందుగా మీకు హృదయపూర్వక వందనములు తెలియచేస్తూ ఉన్నాను. ఇక్కడ ప్రభునటువంటి క్రీస్తు ప్రభువారు చేసిన సుదీర్ఘమైనటువంటి ప్రార్థన ఇది, పదిహేడవ అధ్యాయము. దీన్ని హై ప్రీస్ట్స్ ప్రేయర్ అంటారు, ప్రధాన యాజకుని ప్రార్థన అని, గిన్నిస్ రికార్డెడ్ ప్రేయర్ అని కూడా అంటారు. ఇక్కడ ఆయన చేసే ప్రార్థనలో ఒక మాట ఏమిటంటే, సత్యమందు వారిని ప్రతిష్ఠించు ప్రభు అని తండ్రిని అడుగుతున్నాడు శిష్యగణాంగం గురించి. అంటే ప్రతిష్ఠించుట, సత్యమందు స్థాపించుట. యేసుక్రీస్తే మన ప్రత్యక్షీకరణ, ఆయన మాత్రమే మనల్ని ప్ర శుద్ధి చేయువాడు. ఎలా, ఏ విధంగా శుద్ధి అవుతుంది? పరిశుద్ధాత్మ మనల్ని పరిశుద్ధపరుస్తాడు. ఎలాగంటే సత్యము ద్వారా, అనగా దేవుని వాక్యము ద్వారా. అంటే మనల్ని పరిశుద్ధపరచటానికి వాడే సాధనం ఏమిటంటే దేవుని వాక్యం. మనం దేవుని వాక్యమును విశ్వసించుట ద్వారా, విధేయత చూపించడం ద్వారా మనం ప్రత్యేకించబడతాం, వేరు చేయబడతాం. అంతేకాదు, దేవుని పని చేయటానికి శుద్ధి చేయబడి పవిత్రునిగా మార్చబడతాం. అంత శక్తి సమర్థత దేవుని వాక్యానికి ఉంది. సత్యమందు ప్రతిష్ఠించుట, దేవుని వాక్యమందు వారిని ప్రతిష్ఠించటం అన్నమాట. ఆలోచించండి పిల్లలు, గ్రహించండి. ఎందుకని అంటే ఆ హెబ్రీ పత్రికుడు కూడా అంటాడు, వాక్యము రెండంచుల వాడిగల, ఎటువంటి వాడిగల ఖడ్గము కంటిని కూడా పదునైంది అంటూ ఉంటాడు. హృదయంలోనికి, అంతరంగంలోనికి చొచ్చుకెళ్ళిపోతుంది. ఎముకలను, మూలుగులను, కీళ్లను విభజించినంత మట్టుకు దూరుకుంటూ హృదయం యొక్క ఆలోచనలు, తలంపుల్ని శోధిస్తుందని చెప్తూ ఉంటాడు. వాక్యముకి అంత శక్తి సత్వం ఉంది. దేవుని వాక్యం కేవలము ఏదో దేవుని నుండి వచ్చిన పదాల సమాహారం అనుకుంటారు, ఏదో కొన్ని మాటలు సముదాయం అనుకుంటారు. కాదండి పిల్లలు, అలాంటి పదాల సమాహారం కాదు. కానీ ఆలోచనలు మార్చగలిగేటువంటి సాధనం, దుష్ట తలంపుల నుంచి దైవ తలంపుల వరకు మళ్లించగలిగేటువంటి సాధనం అన్నమాట. అంతేకాదు, మన పనిలో పనిచేస్తున్నప్పుడు కూడా మన జీవితాన్ని మారుస్తుంది, జీవాన్ని గురించి ప్రస్తావిస్తుంది దేవుని వాక్యం, గొప్ప సంస్కరణలు తీసుకొస్తుంది దేవుని వాక్యం పిల్లలు.
సర్జరీ చేసేటువంటి డాక్టర్ గారి యొక్క నైఫ్ ఉంటుంది చూసారా, ఆ దానికన్నా పదునైంది. ఎందుకంటే అదే చాలా పదునైందని చెప్తూ ఉంటారు. ఆధ్యాత్మిక జీవితంలోని ప్రధాన భాగాల్లోకి చొచ్చుకుపోతుందండి దేవుని వాక్యం. అదే సత్యం మనల్ని ఏం చేస్తుందంటే పునీతులను చేస్తుంది. మనలో ఉన్న మంచిని వివేచిస్తుంది, చెడుని కూడా వివేచిస్తుంది. ఏది బయట తీసుకురావాలి, మంచి చెడులన్నింటినీ కూడా వివేచిస్తుంది. దేవుని వాక్యం నిర్ణయాలు కోరుకుంటుందండి. ఏ డెసిషన్ తీసుకుంటున్నామనేటువంటి విషయం. మాట వినడమే కాదు, కానీ మన జీవితాలను తీర్చిదిద్దడానికి కూడా ఆ వాక్యాన్ని మనం అనుమతించాలి. కేవలం చేయి ఇలా పెట్టుకుని ఆ వింటున్నట్టే ఉండటం కాదండి. మన జీవితం సరిదిద్దుకోవాలంటే దేవుని వాక్యాన్ని మనలోకి అనుమతించాలి కదా, పర్మిట్ చేయాలి. పర్మిట్ చేస్తేనే పాజిటివ్నెస్ అనేది బయటకు వస్తూ ఉంటుంది పిల్లలు. దేవుని వాక్యాన్ని రోజువారీ అన్వయించాలండి. కొందరు ఆదివారం మాత్రమే, కొందరు ఉపవాసం ఉండి శుక్రవారం మాత్రమే చదివితే ఎలా ఎలా మనం పరిశుద్ధపరచబడుతూ ఉంటాము? రోజువారీ అన్వయించడం ద్వారా మన మనసులు మారుతాయి, మన హృదయాలపై శుద్ధీకరణ యొక్క ప్రభావం పడుతుంది. మనల్ని చూసిన వారు దేవుణ్ణి చూసినట్లుగా ఫీల్ అవుతారు, ఆ స్పందన వస్తుంది. సో కాబట్టి ఈ పరిశుద్ధ లేఖనాలు ఏం చేస్తాయంటే మన పాపాన్ని ఎత్తి చూపిస్తాయి, పాపాన్ని ఒప్పుకునేటట్లు చేస్తాయి. ఎందుకంటే వాక్యం మనల్ని ప్రేరేపిస్తుంది కాబట్టి ఎప్పటికప్పుడు పరిశుద్ధపరచబడుతూ ఉంటాం. యేసుక్రీస్తు మన సంబంధాన్ని పునరుద్ధరించుకుంటాం, సరైన మార్గానికి మనం తిరిగి నడిపిస్తబడుతూ ఉంటాం. అంత గొప్ప శక్తి సామర్థ్యం కలిగింది. అందుకే అంటున్నాడు ప్రభు ప్రార్థనలో, సత్యమందు వారిని ప్రతిష్ఠ చేయము. నా నా అనుచరులు ఎవరైతే ఉన్నారో వారిని సత్యమందు ప్రతిష్ఠ చేయండి ప్రభువా, పునరుద్ధరించండి అని చెప్తున్నాడు. యాకోబు కూడా మనం చదువుకున్న వాక్యంలో కూడా ఉంటుంది పిల్లరా, ఏమంటూ మాట్లాడుతుంటే, అందుచేత సమస్తమైన దుష్టత్వమును మానేసేయండి, విర్రవీగుతున్నారు మీరు, దాన్ని మానేసేయండి. లోపల నాటబడినటువంటి ఆ మీ ఆత్మలకు రక్షించగల శక్తిగల వాక్యమును సాత్వికంతో అంగీకరించండి అని మాట్లాడుతూ ఉంటాడు. ఎస్, వాక్యమును మనం అంగీకరించాలి. సత్యము నాటబడినటువంటి వాక్యం అని పిలుస్తారు సత్యాన్ని. వాక్యం నాటబడితే అది సత్యము. ఎందుకంటే నాటబడినటువంటి వాక్యం మనకి జీవాన్ని ఇస్తుంది, ఖచ్చితంగా జీవాన్ని ఇస్తుంది. అది మన అంతరంగంలోకి ప్రవేశించిపోయి మనలో ఉన్న మంచినంతా బయటికి తీసుకొచ్చి క్రైస్తవ ధర్మాలుగా మార్చేస్తుంది వాటిని. వాక్యము మనలో నాటబడి మనలోనికి ప్రవేశించి మనలో ఉన్న మంచినంతా బయటికి తీసుకొచ్చి క్రైస్తవ ధర్మాలుగా మార్చే శక్తి కలిగిందండి దేవుని వాక్యము. సో పవిత్రీకరణ, పరిశుద్ధీకరణ అనేది సత్యము ద్వారానే, దేవుని వాక్యం ద్వారానే జరుగుతుంది. అందుకని ప్రభు యొక్క ప్రార్థన విధానం అది, సత్యమందు వారిని ప్రతిష్ఠ చేయము. సత్యవంతులుగా అనేక మందికి సత్యాన్ని చూపించేటువంటి వారుగా ప్రభువా నీ సత్యమందు నన్ను ప్రతిష్ఠించుమని మనము కూడా సత్యమునకు విధేయులమగుదుముగాక. ఆమేన్. Please all close your eyes. I will pray for you.
నేనే మార్గము సత్యము జీవమై ఉన్నామని పలికిన మా ప్రభువానికి స్తోత్రములు. సత్యం మమ్మల్ని స్వతంత్రులుగా చేస్తుందని మాటిచ్చావు తండ్రి. ఎందరైతే పరిశుద్ధాత్మదేవా నన్ను పరిశుద్ధపరచు, నీ వాక్యమును మాలో నాటండి అని కోరుకున్నారో వారి కోరిక మన్నించండి, సత్యవంతు ప్రతిష్ఠింప చేయండి. ప్రభుని క్రీస్తు నామున ప్రార్థించి స్తుతించి బ్రతిమలాడుతున్నాను పరమ తండ్రి. ఆమేన్. Glory to God. Thank you. Thank you one and all. May God bless you.